Guppedantha Manasu serial Rishi అంటే సీరియల్ ఫ్యాన్స్కి ఓ ఎమోషన్. ఆ సీరియల్ అయిపోయి చాలా రోజులైనా రిషి అంటే మాత్రం ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. తాజాగా ఆయన స్టార్ మా ఛానల్లో మళ్ళీ మెరిశాడు. కొత్తగా సీరియల్ ఏమీ చేయడం లేదు కానీ మదర్స్ డే సందర్భంగా స్టార్ మా ఛానల్లో లవ్ you అమ్మ అనే స్పెషల్ ఈవెంట్ని నిర్వహించారు. ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో రిలీజ్ అయింది. ఇందులో తన తల్లితో పాటు ఈవెంట్కి వచ్చిన Mukesh Gowda చాలా ఎమోషనల్ అయ్యారు. Mukesh Gowda తండ్రి ఇటీవల అనారోగ్యంతో మరణించారు. మదర్స్ డే నాడు తన తండ్రిని గుర్తు చేసుకుంటూ తన తల్లిలోనే తండ్రిని చూసుకుంటున్నానని చెప్పి ఎమోషనల్ అయ్యాడు రిషి. తన తండ్రికి పక్షవాతం వచ్చి రెండేళ్ళు ఇంట్లోనే ఉన్నారు. ఆ తర్వాత చనిపోయారు. ఒక ఏజ్కి వచ్చిన తర్వాత తండ్రి సపోర్ట్ అనేది చాలా అవసరం. ఇప్పుడు నాకు నాన్న లేరు, మా అమ్మే నా నాన్న అని చెప్పి ఏడిపించేశాడు Mukesh Gowda. గతంలో స్టార్ మా అవార్డుల కార్యక్రమానికి హాజరైన Mukesh Gowda తన తండ్రిని పరిచయం చేశారు. కదలలేని స్థితిలో వీల్ చైర్లో ఉన్న తన తండ్రిని పరిచయం చేసి ఆడియన్స్కి ఈయనే మా నాన్న, మా నాన్నని నేను నాకే పుట్టిన కొడుకులా చూసుకుంటున్నాను. అందరి జీవితంలో ఇలా జరుగుతుందో లేదో తెలియదు కానీ నా జీవితంలో జరిగింది అని చెప్పి ఎమోషనల్ అయ్యారు. అయితే కొన్నాళ్ళ పాటు పక్షవాతంతో మంచానికి పరిమితమైన రిషి తండ్రి రెండు వేల ఇరవై మూడు మే నెలలో మరణించారు. ఇక ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్న Mukesh Gowda Guppedantha Manasu serial తర్వాత రెండు సినిమాలను లైన్లో పెట్టారు. త్వరలో Mukesh Gowda హీరోగా నటించిన గీతాశంకరం సినిమా రిలీజ్కి రెడీ అవుతుంది. సినిమాలతో ఎంత బిజీగా ఉన్నా సరే మా టీవీ సీరియల్తోనే తనకి తెలుగు ఆడియన్స్ నుంచి మంచి పేరు వచ్చిందని, తెలుగు ఆడియన్స్ని ఎప్పటికీ మర్చిపోలేనని అప్పుడప్పుడు ఇలా కనిపిస్తూ ఉంటాడు. అయితే రిషిని చూడగానే అందరికీ గుర్తొచ్చేది వస్తారా. రిషిధార జోడీని చూడడానికి అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంటారు. అయితే రిషి వాళ్ళ మదర్తో వచ్చినట్లే వస్తారా కూడా వాళ్ళ మదర్తో వస్తే బాగుంటుందని అందరూ ఎదురుచూస్తున్నారు..